మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ బ్రిడ్జ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో యువతి యువకుడు ఇద్దరు కూడా మరణించడం జరిగింది. మనం చూస్తున్నాం, ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రదేశం వద్ద ఉన్నాం. ఇక్కడ వాళ్ళు ఇద్దరు కూడా ఉదయం అటు వరంగల్ వైపు వెళ్తున్నారు. భార్య భర్తలు పల్సర్ బైక్ పైన ఉన్నారు. పల్సర్ బైక్ పైన ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ రాగానే ఒక ఫోన్ రావడం వల్ల ఇక్కడ నిలబడి ఫోన్ మాట్లాడుతున్న సందర్భంలో మహీంద్రా థార్ వెహికల్ అతివేగంగా దూసుకువస్తూ వీళ్ళ బైక్ ను ఢీకొనడం జరిగింది. ఆ బైక్ మొత్తం కూడా ఇక్కడ బైక్ ఢీకొని బైక్ ఇక్కడ కింద పడి ఒక యువతి మాత్రము ఎగిరిపడి మొత్తం లోపల పడి చనిపోయినటువంటి ఘటన అయితే జరిగిందని చెప్పవచ్చు. యువకుడు మాత్రం ఇక్కడ కొంచెం దూరం దూసుకెళ్లి అక్కడక్కడే మరణించడం జరిగింది. యువతి మాత్రం ఇక్కడ చూస్తున్నాం మనము, ఈ బ్రిడ్జ్ పై నుంచి ఎగిరి అందులో పడ్డటువంటి సందర్భం, ఇందులో యువతి పడి చనిపోయినటువంటి సందర్భం. వెంబడే హుటాహుటిన ఇక్కడ స్థానిక బీబీ నగర్ పోలీసులు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్డిఆర్ఎఫ్ పిలిపోయాగానే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఎంబడే ఆ యువతిని కూడా బయట తీయడం జరిగింది. యువతి కూడా లోపల పడిపోగానే ఎంబడే చనిపోవడం జరిగింది. యువకుడు మాత్రం చాలా దూరం దూసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తార్ వెహికల్ చాలా వేగంగా వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రోడ్ల మీద అంతా కూడా గీతలు ఉన్నటువంటి పరిస్థితి, మొత్తం చాలా వేగంగా తార్ వెహికల్ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ బైక్ ఢీకొనడం జరిగింది. ఆ బైక్ ఢీకొన్నటువంటి సందర్భంలో బైక్ లో ఉన్నటువంటి యువతి యువకుడు ఇద్దరు ఉన్నారు. ఆ యువతి మాత్రం ఎగిరి లోపల పడి చనిపోయింది. యువకుడు మాత్రము ఇక్కడ తార్ వెహికల్ చాలా వేగంగా దూసుకురావడం జరిగింది. తార్ వెహికల్ లో మొత్తం ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా గాయాలైనటువంటి పరిస్థితి. వారిని హుటాహుటిన ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్ తరలించారు. ఇద్దరు మాత్రం మరణించింది. నిజంగా అనుకోని ఘటన అని చెప్పాలి. ఎందుకంటే వారు ఇక్కడ నిలబడి ఫోన్ మాట్లాడుతున్నారు, పల్సర్ బైక్ లో వాళ్ళు ఉన్నారు. ఆ సంఘటన పల్సర్ బైక్ లో ఉన్నటువంటి సందర్భంలో ఆ వేగంగా దూకోవడం వల్ల, వేగంగా ఢీకొనడం వల్ల అక్కడ ఉన్నటువంటి యువతి మాత్రం ఎగిరొచ్చి ఇక్కడ కింద పడి లోపల పడి చనిపోవడం జరిగింది. యువకుడు మాత్రము ఇక్కడ మరణించారు. నిజంగా ఈ ఘటన కలిసివేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే సైడ్ కు నిలబడి వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్న సందర్భము, అది ఇక్కడ టర్నింగ్ మూలమలుపు వద్ద టర్నింగ్ ఉన్నటువంటి సందర్భంలో మరి నిద్రమత్తులో స్పీడ్ గా వచ్చి ఢీకొన్నారా మరి లేకపోతే కంట్రోల్ ఈ టర్నింగ్ వద్ద కంట్రోల్ కాలేదా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు బైక్ మీద ఉన్నటువంటి సందర్భంలో బైక్ మీద నుంచి బైక్ ను బాగా గట్టిగా ఢీకొనడం వల్లనే ఆ ఎగిరి అవతల పడి ఆ నీళ్ళలో పడి బ్రిడ్జ్ లోపల కింద పడి చనిపోవడం జరిగింది. యువకుడు మాత్రం ఇక్కడ చూస్తున్నాం మనం చాలా వేగంగా వచ్చినటువంటి సందర్భాలు. ఎందుకంటే రోడ్డు పైన అన్ని కూడా చారాలుగా ఉన్నటువంటి పరిస్థితి. చాలా వేగంగా తార్ వెహికల్ వచ్చింది. తార్ వెహికల్ చాలా బలంగా ఉంటుంది. ఆ బలంగా ఢీకొనడం వల్ల మొత్తం కూడా పల్సర్ బైక్ మొత్తం నుజ్జ నుజ్జ అయినటువంటి వెనుక భాగం మొత్తం కూడా పల్సర్ బైక్ నుజ్జ నుజ్జ అయింది. చూస్తున్నాం పల్సర్ బైక్ సంబంధించి కొన్ని వస్తువులు ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. అవన్నీ ఒకసారి చూసినట్లయితే మొత్తం ఇవన్నీ కూడా వారి బైక్ కి సంబంధించినటువంటి, ఎందుకంటే మహీంద్రా థార్ వెహికల్ చాలా బలంగా ఉంటుంది, చాలా వేగంగా దూసుకోవచ్చింది. మొత్తం కూడా అందులో ముగ్గురు యువకులు ఉన్నారు. ఆ యువకులు మరి ఉదయం పూట మరి నిద్రమత్తులో ఉన్నారా లేదంటే ఇంకేమైనా అనేది కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఆ మహీంద్రా థార్ వెహికల్ మాత్రము ఇద్దరిని బలి తీసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే అమాయకులు వాళ్ళు అక్కడ నిలబడి ఫోన్ మాట్లాడుతున్న సందర్భంలో వెనుక నుంచి ఢీకొనడం వల్ల ఎగిరి అందులో అమ్మాయి ఒక యువతి పడ్డటువంటి పరిస్థితి ఇమీడియట్ అక్కడికక్కడ మృతి చెందింది. కానీ యువకుడు మాత్రము ఇక్కడి నుంచి దాదాపు ఒక 10 నుంచి 15 మీటర్లు దూసుకెళ్లాడు. ఆ 10 నుంచి 15 మీటర్లు తీసుకున్న సందర్భంలో అక్కడ మరణించడం జరిగింది. నిజంగా ఈ ఘటన మాత్రం కలిసివేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే అతివేగమే దీనికి నిర్లక్ష్యానికి కారణం అని చెప్పాలి. ఎందుకంటే మూలమలుపు వద్ద చాలా వేగంగా వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ వాళ్ళు ఎప్పుడైతే ఫోన్ మాట్లాడుతున్నారో, ఇక్కడైతే పల్సర్ బైక్ లో వాళ్ళు ఉన్నారో, ఆ అబ్బాయి ఫోన్ మాట్లాడుతున్నారు, యువతి వెనక ఉన్నది. దాని సందర్భంలో వెనక బలంగా ఢీకొట్టడం వల్ల, చాలా వేగంగా ఢీకొట్టడం వల్ల గాల్లో ఎగిరి అటు పడ్డదని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ సందర్భంలో ఇక్కడ ఎవరు లేనటువంటి పరిస్థితి. కానీ ఇంకా ఎవరైనా ఇక్కడ ఉంటే, ఎందుకంటే చాలా మంది మనం చూస్తున్నాం శని ఆదివారంలో ఇక్కడ చెరువు నిండింది కాబట్టి చాలా మంది బైక్స్ వాళ్ళు ఇక్కడ నిలబడి ఈ చెరువు నిండిన సందర్భంలో చూస్తూ ఉంటారు. పర్యాటకులు యాదగిరి గుట్ట వెళ్ళేవారు కావచ్చు, ఇంకా వరంగల్ వెళ్ళే వాళ్ళు కావచ్చు, చూస్తూ ఉంటారు ఇక్కడ అంతా కూడా. ఎందుకంటే చెరువు నిండిన సందర్భంలో ఉంటారు. ఇక్కడ ఆగడం వల్ల నిజంగా వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు. ఆ మహీంద్రా థార్ వెహికల్ మాత్రం అతివేగంగా దూసుకువచ్చింది. ముగ్గురు యువకులు అందులో ఉన్నారని చెప్తున్నారు. ఇంకా వారి వివరాలు తెలియాల్సి ఉంది, చనిపోయిన వారి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే వెనక నుంచి ఢీకొంది కాబట్టి బలంగా ఢీకొంది, బాగా ఎగిరింది బాగా వెహికల్ అని చెప్తున్నారు. వెహికల్ మొత్తం కూడా రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇది ఇక్కడ కెమెరామెన్ గురునాథ్ తో శరత్, బీబీ నగర్.
మాట్లాడుతున్నారు.
ఫోన్ మాట్లాడుతున్నారు పక్కన పెట్టుకొని ఫోన్ మాట్లాడుతుంటే వాళ్ళు ఇక్కడ సైడ్ ఫోటో తీద్దామని దిగిరు.
ఫోన్ మాట్లాడుతుంటే లోపలికి తారు వచ్చేస్తుంది, తారు వచ్చేస్తుంది.
వెనకకి 120 150 స్పీడ్లో కారు వచ్చింది.
డైరెక్ట్ ఢీ కొట్టారు. ఢీ కొట్టగానే పోయి నీళ్ళలో పడిపోయినారు.
ఆ ఈ లేడీ ఇక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్ పోయి నీళ్ళలో పడ్డది.
అమ్మాయి నీళ్ళలో పడిపోయింది.
ఆయన హస్బెండ్ ఇక్కడ కూడా ఆ ముగ్గురు కారు రోడ్ అవతల సైడ్ సర్వీస్ రోడ్లో పడ్డది. చాలా హెవీ స్పీడ్లో వచ్చింది వెహికల్ అది. ఇక్కడ వాళ్ళ టూ వీలర్ వాళ్ళ గింత కూడా తప్పలేదండి. వాళ్ళు ఇక్కడ ఫోన్ వచ్చిందని సైడ్ కాపుకొని ఉన్నారు. అక్కడి నుంచి 140 150 స్పీడ్లో బండి కొడితే చెట్టు అవతలకి వెళ్ళి డైరెక్ట్ నీళ్ళలో పడ్డది. లేడీ పోయి ఆయన ఏమో ఇక్కడ పడ్డాడు.
టూ వీలర్ మాత్రం స్పాట్ డెడ్ అన్న.
టూ వీలర్స్ ఇద్దరు spot dead,
Wife and husband.
Wife and husband
wife and husband spot death. వాళ్ళకు ముగ్గురు కొంచెం గాయాలు జరిగినాయి కానీ 99% చాలా 100 150 స్పీడ్లో వచ్చినారు.
వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నారు నాకు తెలిసి.
వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నారు వాళ్ళు.